మొత్తం నీళ్ళే సార్, అంత వాటర్.
ఇప్పుడు లెంత్ ఎంత ఎంత అది?
మేము వచ్చినాక తీపిస్తా తీపిస్తా.
ఇది పోపించింది కూడా అయినదే, ఇది కూడా
అంతా అయినది మొత్తం.
ఇంకోసారి బండి వాళ్ళు పని చేయాలి, ఇక్కడ ల్యాండ్ వాళ్ళు ఎవరు పని చేయించుకోరు. అందుకని చెప్పి ఒక బండిని సీజ్ చేయించుకోని చెప్పని నేను కలెక్టర్ గారిని కోరుతున్నాను.
కొన్ని పత్తులు పెట్టిస్తే అది బాగుంటుంది. బౌండరీ లెక్క చేసేస్తే దానికి డోర్ రాకుండా పక్కా బండి. కఠిన చర్యలు అయితే మాత్రం కంపల్సరీ రావాలి సార్ ఇక్కడికి. అయితే
రాజశేఖర్, మోతే గ్రామం. ఈ మోతే గ్రామం చే పరిధిలో ఉన్న చెరువు, ఇందులో చేపలు పట్టుకొని బతుకుట వృత్తి మాది. ఈ చె గంగాపుత్రులం.
పోతుంది
ఈ చెరువులో వాగు వాగులో మట్టి పోస్తుర్రు ఎఫ్టీఎల్ ల్యాండ్లో.
మొత్తం ఎఫ్టీఎల్
మొత్తం డైలీ ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా మొత్తం వాగంతా కూలిపేస్తారు. దాన్ని అడ్డుకోవడానికి వచ్చినాం. బండి నడిస్తే జేసీబీ. గుగ్గిల రజ అనే వ్యక్తి ఏరియా కౌన్సిలరు ఇక్కడ మట్టి పోస్తుండు, దానికోసం వచ్చినాం. ఎఫ్టీఎల్ ల్యాండ్కి వస్తుంది. ఎఫ్టీఎల్ ల్యాండ్ బఫర్ జోన్లోనే మట్టి పోస్తారు. ఇవి అవన్నీ బిల్డింగ్లు కడుతున్నారు.
MUNICIPAL
MUNICIPAL బండి నిన్న కూడా నడిచిందని చెప్పాను. MUNICIPAL నుంచే బండి తీసి నడిపించుకుంటా ఇవంతా గవర్నమెంట్ ల్యాండ్ కబ్జాలు చేస్తారు.
రావాలని మేము
రావాలని కోరుతున్నాం.
నిన్న జీవన్ రెడ్డి సార్ కూడా ప్రెస్ మీట్ పెట్టి హైడ్రా అన్ని జిల్లాలకు తీసుకొచ్చి చెరువులను వీటిని కాపాడాలని చెప్పని పెట్టిండ్రు. అలాగే ఇప్పుడు మనం మనకు ఇక్కడ కూడా తీసుకొచ్చి మోతె చెరువులో ఇవి కూడా పెట్టి ఇవి కబ్జా కాకుండా కాపాడాలని. నమస్కారం అన్న, నేను మోత గ్రామం మాజీ ఎంపీటీసీని. ఈరోజు మేము అష్టలక్ష్మి గుడి దగ్గర మోత గ్రామంలో ఉన్న పెద్ద చెరువు తొంభై ఎకరాల చెరువుకు అవతల పక్క MUNICIPAL సైడు ఒక ఇద్దరు అక్రమంగా గురి చేసి అక్కడ టిప్పర్తో మొరం పోసి బ్లేడ్ బండితోటి చేసి పెట్టి నూకడం జరిగింది. వాళ్ళు మేము ఆపి ఈరోజు పోలీస్ స్టేషన్ రావడం జరిగింది, కంప్లైంట్ ఇస్తున్నాము. ఇదే ఏదైతే ప్రభుత్వం చేపట్టిన హైడ్రా కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టి మోత చెరువు అటువంటి చెరువులు చాలా ఉన్నాయి సిటీకి దగ్గరలో, వాళ్ళని వాటన్నిటిని కాపాడాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈరోజు ఆక్రమణకు గురవుతున్న చెరువును ప్రభుత్వ అధికారులు ఈరోజు ఫోన్ చేస్తే హాలిడే అని చెప్తున్నారు. వాళ్ళు స్పందించి దాన్ని కాపాడాల్సిందే కోరుతాం. అదేవిధంగా హై హైడ్రాను ఒక హైదరాబాద్లో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని విస్తరింపజేసి జిల్లాల్లో గ్రామాల్లో అధికారులతో పెట్టి ఎక్కడైతే ఆక్రమణ చెరువులు ఆక్రమణకు గురైందో అవన్నీ వెత్తి తీయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు చెరువు అంటే కన్నతల్లితో సమానం. చెరువులను కాపాడుకోకపోతే మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. ఇదే అదేవిధంగా JAGTIAL మున్సిపాలిటీ చాలా పెద్ద అవుతున్నది. ఏదైతే మన మోతి చెరువు తొంభై ఎకరాల చెరువు ఎప్పుడు నిండు ఉంటుందో JAGTIAL కూడా వాటర్ ఫుల్గా ఉంటుందని మేము అనుకుంటున్నాం. హైడ్రాను విస్తరింపజేసి మా ప్రభుత్వం మా గౌరవ ఎమ్మెల్సీ గారు ఏదైతే నిన్న మాట్లాడారో అదేవిధంగా హైడ్రాను జిల్లాలుగా విస్తరింపజేసి చెరువులను కాపాడాలని మేము కోరుతాం.